పొగరుబోతు మేకలు. ఒక ఊరిలో ఒక పెద్ద కొండ ఉంది. అది చాలా నిటారుగా ఉంది. ఆ కొండ మీదకు వెళ్ళటానికి గాని రావటానికి గాని ఒకటే దారి. ఆ దారి వెంట మేకలు, గొర్రెలు ఆ కొండపైకి వెళ్లి మేతమేసి తిరిగి వస్తూ ఉండేవి. ఒకరోజు రెండు మేకలు ఒకటి పైనుండి కిందకు, రెండవది కింద నుండి పైకి వస్తూ అవి కొండ మధ్యకు చేరాయి. రెండింటికీ తప్పుకోవడానికి దారి లేదు. ఏదో ఒకటి వెనక్కి నడవటం తప్ప వేరే మార్గం లేదు. ఒక మేక రెండోదాంతో తన దారికి అడ్డం తప్పుకో మన్నది. ఈ సన్నటి దారిలో వెనకకు వెళితే లోయలో పడిపోతానని నీకు తెలియదా? నువ్వే వెనుకకు వెళ్ళటం తేలిక. నన్నే ముందు పోనివ్వు అన్నది రెండవది. అది జరగని పని. నీకు కిందకు వెళ్ళటం ఎంత ప్రమాదమో నాకు వెనుకకు, పైకి పోవటం కూడా అంతే ప్రమాదం అన్నది మొదటి మేక. ఒక పని చెయ్యి. ఈ దారిలో నువ్వు నేలకు వదిగి పడుకో, నేను నీ మీద నుంచి దాటి వెళతాను. ఇంతకు తప్ప వేరే మార్గం లేదు అన్నది రెండవ మేక. నేను చస్తే ఆ పని చెయ్యను. నువ్వు నా మీద నుంచి దాటి వెళితే నా శవం మీద నుంచి దాటి వెళ్ళినట్లే అన్నది ఆవేశంగా మొదటి మేక. ఆ విధంగా ఆ రెండింటికి మాటా మాటా పెరిగింది. అంతే పోట్లాట మొదలైంది. ఒకదాన్నొకటి నెట్టుకున్నాయి. చివరకు రెండు మేకలు కొండపై నుండి కిందకు పడి ప్రాణాలు పోగొట్టుకున్నాయి. ఈ కథ అనేక విషయాలను నేర్పుతుంది. ముఖ్యంగా పొగరుబోతు స్వభావం ఎంత ప్రమాదకరమో. ఒక సన్నటి దారిలో ఒకరితో సహకరించకుండా గర్వంతో ఒకదానిపై ఒకటి నిలబడి పోట్లాట మొదలు పెట్టడం చివరికి ఇరువురి ప్రాణాలను కోల్పోవటానికి దారితీసింది. ఈ కథ మనకు నేర్పే ముఖ్యమైన పాఠం: తగినంత సహనం మరియు సహకారం ఉంటే సమస్యలను పరిష్కరించుకోవచ్చు. పొగరు మరియు తగువు ఎప్పుడూ మంచిని తీసుకురావు. మీ బిడ్డకు ఈ కథను చెప్పి సహనంతో ఎలా వ్యవహరించాలో, ఇతరుల అభిప్రాయాలకు గౌరవం ఇవ్వడం ఎంత ముఖ్యమో తెలియజేయండి.